నమస్తే ఇవాటి వార్తలకు స్వాగతం అసెంబ్లీ జరిగేటప్పుడు ధర్నాలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం లేదు అసెంబ్లీ జరిగేటప్పుడు ప్రజలు ఉద్యమం చేసుకుంటే వాళ్ళ బాధలు మనకి తెలుస్తాయని వాళ్ళ ఆశ సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు ఇప్పుడు అసెంబ్లీ నడుస్తా ఉంది అసెంబ్లీ నడుస్తున్న తరుణంలో చాలా మంది ప్రజా సంఘాల వారందరూ కూడా వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చని మనం చూసాం ఇందిరా పార్కు దగ్గర ధర్నాలు నిషేధిస్తే అక్కడ మళ్ళీ ధర్నాలు చేసే విధంగా ఆనాడు పోరాటాలు చేసి తిరిగి కేంద్రం మన కోర్టు నుంచి కూడా తెచ్చుకుని ధర్నా కేంద్రాన్ని తిరిగి నా అనుమతించే విధంగా తెచ్చుకోవడం జరిగింది అనుమతి అయితే ఇప్పుడు చాలా మరి ఎట్లా జరుగుతుందో నాకు తెలియదు కానీ ఎటువంటి పర్మిషన్లు ఇవ్వట్లేదు అధ్యక్ష అసెంబ్లీ జరిగినప్పుడు వాళ్ళు ఏదన్నా ఉద్యమం చేసుకుంటే ఆ ద్వారా ఇక్కడ నుంచి ఏదైనా కబురు ఇక్కడ ప్రభుత్వానికి అందుతుందనే ఆశ అదేదో అయ్యద్ది అనేది కాదు కానీ అది ఒక ఆశ అందువలన నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే పాత గుర్తు కూడా అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైతు ఉద్యమం పైన కొల్లి నాగేశ్వరరావు గారు అని ఆయన చేస్తే సాక్షాత్తు ప్రభుత్వమే ప్రభుత్వమే అరే మంచి మంచి మాటలు చెప్తే కూడా అంటారా మీరు అరే మీకో అందరి కోసం చెప్పేది ఇది మరి ఆగరాదు నా మీద